హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి ఇరవై నాలుగో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. నా దగ్గర నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని four days, one week, ten days వాళ్ళ టైం తీసుకుని వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో నా సొంత బండ్లు అంటే ఏమీ- ఏమీ లేవు. నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. డెబ్బై ఒక్క వెయ్యి ఒరిజినల్ రన్నింగ్, ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఇక్కడ ఆయిల్ చమ్మని లేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు డెలివరీ చేస్తారు. Toyota etios liva gd special, రెండు వేల పదహారు మూడో నెల, సింగిల్ ఓనర్, ఎప్పటికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఒక్క వెయ్యి, original reading, showroom track, colour వచ్చేసి సిల్వర్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి డీజిల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు అయితే ఇస్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్నారు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినట్టే నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే, ఓకే, బాయ్.